Hi, welcome back. నా పేరు మురళి. చూడండి ఎంత వరద ఎంత బీభత్సంగా ఉందో. ఈ 2-3 రోజులు వర్షం పడడంతో పైనున్న మొత్తం డ్యాములన్నీ విరిగిపోవడంతో ఇంత బీభత్సం వరదలు రావడంతో ఇక్కడ అవతల ఒడ్డున మొత్తం 4 సైడ్లు కూడా ఇది వరద వచ్చి మధ్యలోట ఈ 9 మంది అనేవాళ్ళు చిక్కుకున్నారు. ఇది సంగారెడ్డి డిస్టిక్లోట ఈ సంఘటన జరిగింది. చూడండి, వీళ్ళేనండి 9 మంది. అటు మొత్తం ఈ గట్టు పైన వీళ్ళు ఈ నైట్ మొత్తము ఉందరనమాట. 2 డేస్ అవుతుంది. అయితే వీళ్ళకి కాపాడడానికి మాకు అక్కడ ఉన్న కలెక్టర్ నెక్స్ట్ అందరు కూడాను మాకు ఈ అక్కడికి చెప్పారనమాట, ఎక్కడ ఉన్నారు ఏంటనేది. మాకు ఒక సివిల్ పోలీసులు కూడా ఇచ్చారు. వాళ్ళతో అతనితో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఊర్లో అందరు కూడాను చూడండి, మీకు చూపిస్తాను ఎంతమంది జనాలు ఉన్నారు. సో ఏంటంటే ఎవరు కూడాను ఇక్కడ కాపాడడానికి సాహసించారు, ఎందుకంటే అంత వరద బీభత్సంలో ఎలా చేస్తారు. నేనైతే మొత్తం 4 సైడ్లు కూడా నేను చూశాను ఎట్లాగెళ్తే బాగుంటుంది అనేది. ఫస్ట్ మేము అక్కడ చూడండి, ఫస్ట్ వీడియోలో నేను పెట్టాను కారు మీద ఉన్న వ్యక్తిని. అక్కడైతే మా సార్ ఒకడు అతను ఉండేవాళ్ళు. అతను ఏమీ చూడలేదు, అతనికి ఏం తెలియనట్టుగా ఉంది. అంటే మా అధికారి అనమాట అతను. అతను చెప్పిన వెంటనే నేనేంటంటే చూసుకోలేదు. అక్కడే మాకు చాలా ప్రమాదం జరగవలసింది తప్పిపోయింది. అందుగురించి ఫస్ట్ ఏంటంటే మనము చూసుకోవాలి. వీళ్ళు అంటే ఆ పరిస్థితి అలాగైపోయిందండి. మేము తర్వాత మేము వచ్చాము వీళ్ళకి తీసుకురావడానికి. ఆ నెక్స్ట్ రోజు వచ్చి వీళ్ళందరూ కూడా మేము కాపాడుకొని ఒక అరగంట గంట అయింది. ఆ తర్వాత మేము వెళ్ళి వీళ్ళందరూ కూడా తీసుకొచ్చాము. అది అంటే సిచ్యువేషన్ అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాలి, ఎందుకంటే మనకి ఫ్యామిలీ ఉన్నది కాబట్టి మేము కూడా రిస్క్ అంటే మన జాగ్రత్త, మనం ఫస్ట్ సేఫ్టీ చూసుకోవాలి, తర్వాత వాళ్ళకి సేఫ్టీ చేయాలి. అంతేగాని గుడ్డిగా వెళ్ళిపోతే ఇది వరద అనమాట. అంటే వాటర్, ఈ వాటర్లోట ఎక్కడ ఏది ఉంటుందో తెలీదు. అంటే ఇప్పుడు ఈ కింద ఏముంటుందో మనకు తెలియదు కదా. ఇప్పుడు మా బోట్ ఉన్నది, బోటుకి ఏదైనా రాడ్డు కానీ అలాంటివి తగిలితే పోతుంది, అక్కడే ఆగిపోద్ది. నెక్స్ట్ ఓబిఎం ఉంటుంది, ఆ ఓబిఎం కూడా ఇరిగే అవకాశం ఉంటుంది కాబట్టి పప్పులేరు ఉంటుంది, దానికి ఏది చుట్టుకున్నా అక్కడే ఆగిపోద్ది. అందుకుంటే ఇవన్నీ కూడా మనం చూసుకొని చాలా జాగ్రత్తగా కాపాడాలి. రెండు పనులు మనకు అవ్వాలి, నెక్స్ట్ మనకు కూడా పని అవ్వాలి, నెక్స్ట్ మనకి విద్యుత్ కూడా దొరకాలి. చూడండి ఎంతమంది ఆ బయటకు నిల్చుంటారు, కానీ ఎవరు కూడా ఈ సహాయం చేయడానికి ముందుకు రాలేదు. మేమైతే వచ్చి వీళ్ళందరికీ కాపాడుకొని మళ్ళీ తీసుకుని వెళ్తున్నాం. ఒకసారి గమనించవచ్చును అందరు కూడాను.
ఎవరైతే ఈ వీడియో చూస్తుంటారో నేను చాలా కష్టపడండి, చాలా రిస్క్ తోటి, అంటే మొబైల్ నానిపోయిన ఇవన్నీ కూడా నేను అంటే ఈ వీడియోలన్నీ కూడా మొబైల్ నానిపోయిన తీశాను. మొబైల్కి ఏం నేను చూడలేదు, ఎందుకంటే మనం చేసిన పనిది యూట్యూబ్లో పెడితే కొన్ని సంవత్సరాల వరకు మనకి జ్ఞాపకం ఉంటాయి. మనకు కూడా ఎవరికైనా చెప్పుకొని ఇది డ్యూటీలు చేసామని మనకు ఒక ఇచ్చిత కూడా ఉంటుంది. అందుగురించి నేను ఇవన్నీ పెడుతున్నానండి. జనరేషన్లో ఏంటంటే ఇక్కడ మేము ఎంత కష్టపడి అంత మా ప్రాణాలు తెగించి వీళ్ళకి కాపాడుతున్నాము. సో ఏంటంటే మా డిపార్ట్మెంట్ ఏంటంటే లోపల ఉండే ఈ రివార్డ్స్ అనేవి నెక్స్ట్ అంటే ఏవో ఉంటాయండి, మీకు ఇవన్నీ చెప్పకూడదు ఇందులో, ఎందుకంటే ఏ వీడియో కానీ మా పోర్సులు ఎవరైనా చూస్తే మళ్ళీ నా మీదే అంటే ఏడుస్తారనమాట. అంటే ఇది ఇదిలు కనుక్కొని మేమైతే చాలా రిస్క్ చేసి ఇవన్నీ కూడా నేను కిందటి వీడియోలో కూడా చెప్పాను, ఇట్లా ఇట్లా పరిస్థితి ఉంటుంది. కానీ మాకేమీ ఇందులో అయితే దొరకవు. జస్ట్ మా ఉద్యోగము మాది, అందు గురించి ముందర మా సేఫ్టీ, తర్వాత అందరి సేఫ్టీ. కానీ ఎంత ప్రమాదకరమైన మేమైతే రిస్క్ చేయడానికి ముందుకి వస్తామండి. ఏదైనా తాళ్ళు వేసి కానీ, లేదంటే హెలికాప్టర్ తెప్పించడం, మా వల్ల అవ్వకపోతే హెలికాప్టర్ తెప్పించడము, ఎనీ టైప్ ఆఫ్ అంటే ఎలాంటి రిస్క్ అయినా ఇలాంటివి ఏమైనా అంటే మాకు బోటు వెళ్ళే పరిస్థితులు లేదంటే మనం వెళ్ళే పరిస్థితులు ఉంటే మేము 100% వాళ్ళకి కాపాడుతామండి. ఒకసారి నేను నైట్ కాపాడిన చూడండి, ఎంత ఫ్లోటింగ్ ఎంత అక్కడ వాటరు, అంత మనిషి కొట్టుకొని వెళ్ళిపోతారు. అక్కడికి సివిల్ పోలీసు వాళ్ళు అంటే ఎస్డిఆర్ఎఫ్లు వెళ్ళారు, ఆ బోట్ కూడా కొట్టుకొని వెళ్ళిపోయింది. సో అంటే మేము ఏంటంటే మాకు వాటర్ ఎక్కువగా వస్తున్న ఒక ఐదుగురు ఆరుగురుము పట్టుకొని చైన్ సిస్టంతో వెళ్ళాము. చాలా జాగ్రత్తగా వెళ్ళి అక్కడ ఉన్న పెద్ద వాటర్ ట్యాంక్ పైన ఉండిపోయారు వీళ్ళు. వాళ్ళకి ఒక గుడి అక్కడ ఉన్నది, పంతులు కూడా అక్కడ ఉన్నాడు. వాళ్ళందరికీ తీసుకొని కాపాడడం జరిగింది. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు, కానీ ఎవరు కూడా ముందుకు వెళ్ళి వీళ్ళకి కాపాడుతాం కానీ ఎలాగైనా అనేది లేదు. మేము 2 రోజుల వరకు ఉంటే అంతవరకు వీళ్ళు ఉందరు. వీళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వీళ్ళందరూ ఈ గ్రామానికి చెందిన ప్రజలు చూడండి ఎంతమంది ఉన్నారు. వీళ్ళకైతే మేము లాస్ట్కి తీసుకొని వచ్చాము. చాలా వీళ్ళు సంతోషం వ్యక్తం చేశారు, మీకు బహుత్ బహుత్ ధన్యవాదాలు చెప్పారు. ఎందుకంటే వీళ్ళకి ఏంటంటే ప్రజలకి ఏంటంటే మనము ఏదైనా హెల్ప్ చేస్తే చాలా అంటే మాకు వెంటనే వీళ్ళు చాలా రెస్పాన్స్ కూడా ఇచ్చారు. అక్కడ నుంచి మేము వెళ్ళిపోయి అదే లాస్ట్లో అయితే ఒక అతనికి అదే చనిపోయిన అతనికి కాపాడిన ఈ తర్వాత అది రెస్క్యూ చేసామన్నమాట. కానీ అతను బతకలేదు. ఇదిగోండి వీళ్ళందరూ కూడా చాలా సేఫ్టీగా మేము వచ్చి వీళ్ళకి తీసుకొని వచ్చాము. మేమేంటంటే పైన అది చాలా ఫ్లోటింగ్ ఉంది కదండి కింద, ఆ దగ్గర మనం వెళ్ళలేము. అందుగురించి మన సేఫ్టీ ఒకవేళ వాళ్ళు లేట్ అయినా పర్వాలేదు, దూరంగా వెళ్ళి మేమైతే వీళ్ళందరికీ కాపాడడం జరిగింది.
ఇటు డైరెక్ట్ ఇటు పోకూడదు, అటు పోతాడు ఇంగ్లే.
అదేవిధంగా మీరు ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం అయితే ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్కి మీరు పిలవచ్చని ఇక్కడ ఆ డిస్టిక్లో ఉన్న కలెక్టర్ ఆదేశాలు ఇస్తే ఇక్కడ మేము కంపల్సరీ.